Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి లో కాశ్మీర్ పహల్గాం ప్రాంతంలో అత్యంత దారుణంగా జరిగిన ఉగ్రవాద దాడిలో మరణించిన వారి కోసం క్రొవ్వొత్తులు వెలిగించి సంతాపం తెలియజేశారు. విజయభాస్కర్, బీజేపీ కృష్ణ కరెస్పాండెంట్ బాలసుబ్రహ్మణ్య స్వామి వారు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రజలందరూ పాల్గొని వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. ఉగ్రవాదం నశించాలి, దేశ ఐక్యతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలి అంటూ నినాదాలు చేశారు. ఈ ఘటనకు కారకులను కఠినంగా శిక్షించాలి, బలమైన గుణపాఠం చెప్పాలి. మరోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ ప్రాంతంలో పర్యాటకులపై జరిగిన దాడిని ముక్త కంఠంతో ఖండిస్తున్నామని తెలియజేశారు.
ఇటువంటి ఉన్మాద చర్యల మీద ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ స్పందించి భారతదేశ సమైక్యత కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ భారతదేశంలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే. భారతదేశము హక్కు వాళ్ళది. మన భారతదేశం కాలిపోతుంటే మనమందరం చూస్తూ ఊరుకుంటే రేపు మన ఇంటికి కూడా వచ్చేస్తుంది. కావున ప్రతి ఒక్కరూ ఉగ్రవాద చర్యల మీద, ఇటువంటి సంఘటనల మీద ప్రతి ఒక్కరూ స్పందించి దేశంలో ప్రతి ఒక్కరూ దీన్ని పరిగణలోకి తీసుకొని ఈ ఉగ్రవాద అణచివేసేదానికి ప్రతి ఒక్కరూ మద్దతు తెలుపవలసిందిగా కోరుకుంటున్నాము.
ఉగ్రవాదం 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 నశించాలి, నశించాలి.
జై బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
బ్యానర్ చిన్నగా.